హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న ఒక 5 రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి రానున్న రోజుల్లో అంటే ఋతుపవనాల ప్రభావం ఏ విధంగా నమోదవుతుంది అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం మనకి ఈరోజు రాత్రి సమయంలో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలోనికి మనకి భారీ మేఘాలను విస్తరించి మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణ అలాగే రాయలసీమ జిల్లాలకు విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈ వర్షాలు ఏ విధంగా నమోదవుతున్నాయి అంటే మనకి ఒడిస్సా అలాగే కోస్తా వెంబడి మనకి ఒక ఉపరితల ద్రోణి ప్రభావంతో మనకి ఈ వర్షాలు అనేవి సాయంకాలం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనం గత వీడియో చెప్పడం జరిగింది, మనకి మే రెండో వారంలో అధిక ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదవుతాయి. ఆ విధంగానే మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పడం మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. మే 13 నుంచి 20 మధ్య తేదీల్లో మనకి వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి మే 13 నుంచి 20 మధ్యలో అంటే 13, 14, 15, 16, 17 తేదీల్లో మనకి తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఈరోజు సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో మనకి వర్షాలు అనేవి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలకు విస్తరించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అంటే మనకి ఉత్తరాంధ్ర జిల్లా అండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ జిల్లాలో మనకి ఈరోజు రాత్రికి లేదా అర్ధరాత్రి సమయంలో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వర్షాలు అనేవి ఈదురుగాలు, పిడుగులు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. అలాగే కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, విజయవాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో కూడా మనకి ఈరోజు అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో మనకి వర్షాలు అనేవి విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. పై మ్యాప్ చిత్రం ప్రకారం అయితే మనకి ఈరోజు రాత్రికి లేదా రేపు మార్నింగ్ సమయంలో మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే మధ్యాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఉత్తరాంధ్ర ప్రజలు అలాగే మధ్యాంధ్ర జిల్లా ప్రజలు కూడా కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అలాగే రాయలసీమ జిల్లా అంటే తిరుపతి, చిత్తూరు ఈ జిల్లాలో మనకి కొన్ని చోట్ల మాత్రమే వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే నంద్యాల, కర్నూలు, అనంతపురం, కడప ఈ జిల్లాలో కూడా మనకి భారీ నుంచి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వర్షాలు కూడా మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులతో ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిజామాబాద్, మెదక్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఈ రోజు రాత్రికి మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు మొదలయ్యి ఈ వర్షాలు అనేవి మనకి విజయవాడ మీదుగా లేదా ఏలూరు, గుడివాడ మీదుగా మనకి వర్షాలు అనేవి విస్తరించే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ రోజు రాత్రికి కూడా మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజు రాత్రికి రాయలసీమ జిల్లాలో అలాగే మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి ఈరోజు రాత్రి అలాగే అర్ధరాత్రి రేపు తెల్లవారుజామున సమయంలో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులతో తీవ్రమైన వర్షాలు, అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎండల తీవ్రత అత్యధికంగా ఉంటుంది కాబట్టి మనకి ఉరుములు, మెరుపులు, పిడుగుల తీవ్రత అనేది అత్యధికంగా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వర్షాలు అనేవి ఇంకా కాస్త పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి మే 14, 15, 16, 17, 18, 19 తేదీల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే 100% అయితే కనిపిస్తుంది. అలాగే ఈ వర్షాలు కూడా మనకి సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారుజామున సమయంలోనే పడే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. మధ్యాహ్నం సమయం నుంచి ఒకసారిగా వాతావరణం మారి మనకి అకాల వర్షాల ముప్పు అంటే ఈదురుగాలు, గాలి ద్వారాలతో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మే 14, 15, 16 తేదీల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి మధ్యాంధ్ర జిల్లా అంటే కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మనకి విజయవాడ నుంచి భారీ మేఘాలు, గుడివాడ నుంచి, ఏలూరు నుంచి భారీ మేఘాలు అనేవి విస్తరించి మనకి దివిసీమ భాగాలకు విస్తరించి అవి సముద్రం వెంబడి ప్రయాణించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. పై మ్యాప్ చిత్రం ప్రకారం కూడా మనకి సముద్రం వెంబడి మేఘాలు అనేవి విస్తరించి మనకి దివిసీమ భాగాల్లో కూడా వర్షాలు నమోదవుతాయి. విజయవాడ పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు నమోదవుతాయి. అలాగే గుంటూరు, బాపట్ల, అలాగే పల్నాడు జిల్లాలో కూడా మనకి తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వర్షాలు అనేవి గాలి ద్వారాలతో అలాగే భారీ ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశాలు కూడా పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు జిల్లా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ఈ వర్షాలు అనేవి సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే తెల్లవారుజామున సమయంలో కూడా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మనకి మే 14వ తారీఖు అంటే తెల్లవారుజామున సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. అలాగే మే 15 తర్వాత తెల్లవారుజామున సమయంలో కూడా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో అయితే కనిపిస్తుంది. కాబట్టి మధ్యాంధ్ర జిల్లా ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. రాయలసీమ జిల్లాలో కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి రాయలసీమ జిల్లాకు అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్ అనంతపురం ఈ జిల్లాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే రానున్న రోజు మే 13, 14, 15, 16, 17 తేదీలో కూడా మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం ఈ జిల్లాల్లో మనం చెప్పిన జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశాలు అయితే తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా రైతులు అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఉరుముల తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుంది. అలాగే ఉష్ణోగ్రతలు అనేవి అత్యధికంగా ఉన్నాయి. కాబట్టి మనకి ఉరుములు మెరుపుల తీవ్రత అనేది అత్యధికంగా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లా వ్యాప్తంగా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనం గత వీడియోలో చెప్పడం జరిగింది, మనకి మే మే 13 నుంచి 20 మధ్య తేదీలో వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని గత వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే వర్షాలు అనేవి దూసుకు వస్తున్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే రాత్రి సమయంలో మనకి ఉరుములు మెరుపులు తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుంది కాబట్టి కాస్త అలర్ట్గా ఉండాల్సిందిగా కోరుచున్నాను. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అంటే మనకి ఈ నెల చివరి ఆఖరంలో మనకి ఋతుపవనాలు అనేవి ప్రవేశిస్తున్నాయి కాబట్టి మనకి జూన్ మొదటి వారానికి మనకి రాయలసీమ జిల్లాకు, అలాగే జూన్ రెండో వారానికి మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రానికి విస్తరించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వర్షాల తీవ్రత అనేది ఇంకాస్త పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనకి రానున్న రోజుల్లో ఋతుపవనాల గురించి మనం క్లారిటీగా వీడియోలు అనేది అందిస్తాను. ప్రస్తుత సమయంలో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరి కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి ప్రజలు రైతులు, ముఖ్యంగా ప్రజలు రైతులు తమ పండించిన పంటను జాగ్రత్త పరచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనకి ఇంకా సమయం లేదు కాబట్టి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశాలు అయితే మనం రానున్న రోజుల్లో కూడా మనం వర్షాల గురించి ట్రాక్ చేసి ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి రానున్న రోజుల్లో ఒక తుఫాను వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అన్న దాని గురించి కూడా ట్రాక్ చేసి రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.